జగమే మాయా, బతుకే మాయా, మేఘాలలో సారమిన.
పనికి మాలినోడా, మళ్ళీ తాగి తాగి సచ్చినావా? ఎంత డబ్బులు ఖర్చు పెడతావు? రోజుకి 400, నెలకు 12,000 వేస్ట్ చేస్తున్నావు.
తిక్కమదా, నేను తాగితే తప్ప పని చేయలేను. అయినా నా జీతం 56,000, 12,000 పైన 44,000 మిగులుతుంది. నా లెక్కాచారాలు నాకున్నాయి. దాంట్లోకి స్టఫ్ అదొక 2,000 వేసుకున్నా నెలకి 14,000 నేను ఖర్చు పెట్టేది. కానీ ఆ 14,000తో నేను 56,000 సంపాదిస్తాను. కాబట్టి నువ్వేం భయపడాల్సిన పని లేదు. అర్థమవుతుందా?
పనికి మాలిన మొహమోడా, మళ్ళీ సిగ్గు లేకుండా లెక్కశరం చెప్తున్నావు. తాగి తాగి ఏం సాధిస్తావు నువ్వు? పిల్లలకి ఏం నేర్పిస్తావు? లివర్ చెడిపోతుందన్నా కూడా వినుకోకుండా తాగి తాగి చస్తున్నావు.
సే బుజ్జి బంగారు, ఎందుకు ఏ అంత సీరియస్ అవుతావు? అయినా ఎవరికో ఏదో నేర్పించలేదు. అయినా నేను చేసేది రైట్ అని నా హృదయానికి చెప్తే చాలు కదా, నేను ఎవరిని ఫాలో కావాల్సిన పని లేదు. అయినా ఇంటికి లెక్క సంపాదిస్తే చాలు కదే మగోడు. ఇటు తాగితే నీకెందుకు? నా లివర్ అంటావా? ఇదిగో నీ లివర్ మళ్ళీ ఇష్యూలే. నువ్వు ధర్మపత్ని కదా, నా కోసం లివర్ ఇలేవా నువ్వు?
దొంగ సచ్చినోడా, అప్పుడే నా లివర్కి టెండర్ పెట్టినావా నువ్వు?
ఏంది బంగారు అట్లా అంటావు? నువ్వు నాకు లివర్ ఇవా? నువ్వు నా అర్థంగివే, నీ అర్థం లివర్ బై రైట్ నాదే, అర్థం చేసుకో నువ్వు.
ఏంటి నీకు లివర్ కావాలా? లివర్ కాదు కదా, కనీసం ఎంట్రుకలు కూడా ఇను. ఈ పూట భోజనం కూడా పెట్టాను నీకు. మా ఫ్రెండ్ కవిత ఉంది చూడు, వాళ్ళ ఆయన మంచి సిన్సియర్ ఆఫీసర్ అంట, ఆయన పిలుచుకొని వస్తుంది, నీకు క్లాస్ పీకిస్తా చూడు ఈరోజు.
ఏ ఖైదా వస్తుంది మీ ఫ్రెండ్, వంటలు బాగా చేస్తుంది. అబ్బా, ఆ పాప చేత్తో ఒక అర్ధ కేజీ చికెన్ తీసుకొని రమ్మని స్టఫ్ కింద ఇంకో క్వార్టర్ వేసాను.
చిచి, మళ్ళీ మా ఫ్రెండ్ నుంచి స్టఫ్ తీసుకొని రమ్మని చెప్తావు నువ్వు. అదిగో కాలింగ్ బెల్ కొట్టింది, మూసుకొని ఉండు కొంతసేపు.
పోయిరాబో, బుద్ధిమంతుడిలాగుంటాను.
వాట్ అమ్మా Lakshmi, what is the problem అమ్మా?
ఏం లేదే, వాళ్ళ ఆయన విపరీతంగా మందు తాగుతున్నాడంట, అందుకే మీతో క్లాస్ పీకిద్దామని పిలుచుకొని వచ్చిన.
ఓహో అట్లనా, తాగుబోతు ఫెలోనా, వాడు నా చేతిలో అయిపోయినాడు ఇవాళ.
సార్ మరి హార్ష్గా తిట్టద్దండి సార్, నాకు బాధ వస్తుంది.
నేను చూసుకుంటాలేమ్మా, నేను బ్యాలెన్స్ చేసుకుంటాను కదా. రా
అయ్యో నువ్వేం బాధపడద్దే, మా ఆయన ఎంతో మందికి కౌన్సిలింగ్ ఇచ్చాడు. కానీ
పదాంపా.
నమస్తే సార్, మీరైనా నా క్లాస్ పీకేదానికి వచ్చిండేది? నమస్తే కదమ్మా, బాగున్నా. ఏమే స్టఫ్ తీసుకుని రమ్మని చెప్పి నన్ను చెప్పినావా? అమ్మా నీ చేత్తో చికెన్ చాలా బాగుంటుంది సార్, మీ భార్య చేత్తో.
ఏం బ్రదర్ చాలా టూ మచ్గా తాగుతున్నట్టున్నారే?
లేదు సార్, నేను పని చేయాలంటే మందు పడాలి సార్, అంతే సార్.
ఏంటన్నా కొంచెమన్నా బుద్ధి ఉందా లేదా? పట్టపగలే తాగుతున్నావు, సాయంత్రం 6 కూడా కాలేదు కదన్నా.
చూడే, రోజు ఇదే బతుకున్నది, రోజు ఏడిపిస్తున్నాడు. పొద్దున్నే 9 గంటలకు ఆఫీస్ పోయేటప్పుడు కూడా తాగిపోతాడే, తాగుబోతుడు.
ఏ నోర్మి, కొత్త వాళ్ళ ముందర ఎందుకు నా గురించి అట్లా చెప్తాను? నేను తాగేది పొద్దున్న క్వార్టర్, సాయంత్రం ఒక క్వార్టర్ సార్.
కాదు బ్రదర్, అంతంత తాగి ఏం సాధిస్తావు బ్రదర్?
సార్, బండికి పెట్రోల్ ఎంత అవసరమో నాకు కూడా మందు అంత అవసరం సార్. పెట్రోల్ లేకుండా బండి నడచదు సార్. నేను కూడా మందు లేకపోతే పని చేయను sir.
Shut up your bloody mouth, rascal. I am asking to stop alcohol, but you are going to consume alcohol. What is this nonsense? You bloody rascal. Bottle మీద రాసి ఉంటుంది కదరా సన్యాసి, alcohol is injurious to health అని. మళ్ళీ తాగి తాగి సస్తానంటావు.
ఏమండి, నేను బయటకు తీసావయ్యి బాగా గడ్డి పెట్టి బ్రెయిన్ వాష్ చేసుకురాపోండి.
సరే తీసుకెళ్తా, రా బయటికి పోదాం రా.
అంత లోపల మా ఫ్రెండ్కు ధైర్యం చెప్తాను.
ఏం సార్ అంతగా తిడతారు?
ఏ రాబోయాలి, పోదాం రా, లే, పైకి లే.
సార్ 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 కొడతారేమో సార్ నన్ను చూసంటే, మిమ్మల్ని చేస్తే భయం అవుతుంది సార్.
దా, బయటికి పోదాం రా, బయటికి పోదాం రా, రా, పోదాం రా, బయటికి పోదాం రా, బయటికి పోదాం రా, రా.
సార్ నీ కాళ్ళు మొక్కుతాను సార్, నన్ను మందు మానద్దని చెప్పండి సార్.
ఏడ కట్టే ఏడ కొట్టండి రా, దా రా, నీకు మాట్లాడదాం రా బయట. నీ క్లాస్ పీకలు ఇది సాలదు. దున్న పోతు ముఖముడా, ముందు తాగద్దంటే తాగుతానంటావా? రా, రా, అడుగురా అడుగురా, రా అడిగి రా, అడుగురా,
సార్ మందు తాకపోతే నేను బతకలేను సార్. సార్ నన్ను విడిచిపెట్టండి సార్. సార్ నన్ను విడిచిపెట్టండి సార్, నన్ను విడిచిపెట్టండి సార్.
రా, అడుగుచ్చో, అడిగి కూర్చో. ఇప్పుడు చెప్పు నీ సమస్య ఏందో.
సార్ మందు తాగకపోతే నాకు నరాలు పనిచేయవు సార్. నరాలు పనిచేయకపోతే ఏది పనిచేయదు సార్ నాకు. సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, నా పిల్లలకి నాకు మందు తాగి పర్మిషన్ ఇప్పించండి సార్. నా వల్ల కాదు సార్ మందు తాగకుండా ఉండేది
రేయ్, మందు ఏమంటే కుత్తి కోస్తానా కొడుక. మందు స్టాప్ చేయరంటే అంటే మళ్ళీ నీ పెళ్ళాంతో పర్మిషన్ ఇప్పిమంటావా? గబ్బు నా కొడుక.
సార్.
చూసావా మా ఆయన ఎంత బాగా క్లాస్ పెడుతున్నాడు. మా ఆయన ఏటికి మీ ఆయన దెబ్బకు మందు మానేయాల.
నీ పుణ్యమా అని మా ఆయన మందు మానేస్తే నాకు అదే 10,000 కవిత.
అబ్బా, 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 సార్ మానేశాను సార్, మందు మానేశాను సార్, మానేశాను సార్.
మానేస్తావా లేదా?
ఏవే మీ ఆయన మా ఆయనకి ఎంత బాగా కొట్టి బుద్ధి చెప్తున్నాడువే. 4 దెబ్బలు ఎక్కువ కొట్టినా పర్వాలేదు, మా ఆయనకు బుద్ధి వచ్చేలా చేస్తున్నాడు మీ ఆయన.
ఏమనుకున్నావే మా ఆయన అంటే? మా ఆయన నిప్పు. చాలా మందికి మందు మానిపించేశాడు మా ఆయన.
అవునే, నా సమస్యని ఎప్పుడో నీకు చెప్పింటే బాగుండు, నా సంసారం బాగుపడుతుండే.
మా బంధువులు పండక్కి ఇంటికి వస్తున్నారా, నేను వెళ్ళొస్తాను, బై, జాగ్రత్త. సర్లేవే వెళ్ళొస్తాను, నువ్వు మీ ఆయన తప్పకుండా భోజనానికి రండి.
బా అన్నా,
చెప్పు తమ్ముడు.
మందులో ఇంత కిక్ ఉందని నాకు తెలియదన్నా, భలే మజా ఉందన్నా.
అంతేగా తమ్ముడు, హాఫ్ బాటిల్ అయిపోయినాక ఇంకా కిక్కు రాకపోతే ఎట్రా? బా తమ్ముడు, రోజు నీకోసము 2 కోటలు చేస్తాను తమ్ముడు, ఒకటి నీకు ఒకటి నాకు.
సూపర్ ఉంది.
ఈ రోజు నువ్వు నా గుండెకాయ తమ్ముడు.
ఎంత
అదేంటే కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టినట్టు మీ ఆయన మా ఆయన చెడగొట్టాడు.
అదే నాకు అర్థం కావడం లేదు.
అదిగో మన పిల్లలు వస్తున్నారు తమ్ముడు.
చీర్స్ కవిత.
ఏ చీర్స్.
ఏ
ఏ లక్ష్మి, మా పురుషోత్తం గాడు హాఫ్ కొట్టినాడే, హాఫ్ దో దాంట్లో బ్రీజ కలుపుకున్నాడు మనోడు వెరైటీగా.
చీర్స్.
అదిగోరే తమ్ముడు, మీ భార్య వస్తుంది. చెల్లెమ్మ, మీ ఆయన రెడీ చేసి నీ చేతిలో
కవిత,
ఏం చేస్తున్నావు?
పెడతానా చెల్లమ్మ? మీ ఆయన రెడీ చేసిన చెల్లెమ్మ.
కవిత,
ఏం చేస్తున్నావు నువ్వు? లే, లక్ష్మీ భర్తకు బుద్ధి చెప్పాలని నువ్వు తాగుతున్నావు. లే, వెళ్దాం లే.
దీంట్లో ఇంత మజా
చెల్లెమ్మ,
లే ముందు లే.
ఉందని నాకు తెలియదే.
మందు తాగితే పొద్దు వస్తుంది చెల్లెమ్మ.
సూపర్ గా ఉంది,
అదే మా తమ్ముడికి నేర్పించిన.
లే నువ్వు ఫస్ట్ లే, వెళ్దాం లే.
సూపర్ గా ఉంది కవిత.
చెల్లెమ్మ, ఇదిగో ఇంకొక అర్ధ బాటిల్ ఉంది చెల్లెమ్మ, తాపేసి పూర్తి పంపేశాను చెల్లెమ్మ.
ఏచి లే, బుద్ధిలో నడా. నీకు మానిపియాలని మా ఆయన పిలుచుకొస్తే మా ఆయనకు అలవాటు చేసి వచ్చావు. ఏమండి లేండి, మనం వెళ్దాం లేండి. అయ్యో పక్కన పెట్టేసేయండి, లేండి మనం వెళ్దాం లేండి.
ఇది ఒక్కటి ఉంది, అది ఒక్కటి వేసేసి వస్తా.
ఏ ఒక్కటే రెండు లేండి లేండి.
అబ్బా తమ్ముడు, I love you తమ్ముడు.
చెల్లెమ్మ, నీ చెల్లెమ్మ, వాడికి నేను తమ్ముడు అంటే అర్థం కాకుండా అయిపోయింది. నాకంటే చిన్నోడు వాడి కోసం నా హృదయం తెరిచే ఉంటది. రే తమ్ముడు, నువ్వు ఎప్పుడు కావాలన్నా నీ కోసం మందు, బ్రీజరు, కూల్ డ్రింక్ అన్నీ రెడీగా ఉంటాయి. వచ్చి తాగిపో తమ్ముడు.
చిచి బుద్ధిలో నడా, మా ఆయన నాశనం చేసి వచ్చావు, నీకు అలవాటు కాకుండా. పద వెళ్దాం.
మందు బాబులం మేము, మందు బాబులము, తాగిన మందు బాబులం. అయినా తమ్ముడు నన్ను మారుస్తాడా? తాగుబోతును మార్చే శక్తి ప్రపంచానికి ఉందా? ఆ బాటిల్ తాపించి పంపించిన తమ్ముడికి.
అయ్యయ్యో, ఈయనకు మార్చేకి ఇంకా దేవుడే దిగి రావాల స్వామి.